Hi friends, welcome back to our channel. ఇంకా ఇప్పుడు ఉగాది పండుగ వస్తుంది కదా, ఉగాదికి అయితే ఇల్లు అంతా క్లీన్ చేస్తున్నాము. ఇంకా దగ్గరలోనే ఉంది కదా పండగ, అందుకే ఇల్లు అంతా క్లీన్ చేస్తున్నాము. ఇప్పుడే బెడ్రూమ్లు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ సామాన్లన్నీ కిచెన్లో అన్నీ తీసేసి ఇంకా సామాన్లన్నీ తోమాలి. అక్క హాయ్ చెప్పక్క.
నేనా? నన్ను కూడా తిట్టద్దు.
ఏం కాదులే.
కాదు, నా డ్రెస్ బాగాలేదు. హాయ్. కాదు, నేను ఎలా క్లీనింగ్.
అయ్యో అట్లేం మా అక్కనే, మా అక్క
అవునా?
మక్కనే మా అక్కని పిలుచుకున్నాను అంతే. ఇంకా నేను ఒకదానే చేసుకోలేను అనేసి ఇంకా
వీడియోలు చూసిన వాళ్ళు క్లీనింగ్కి పిలుచుకుంటారేమో.
అట్లేం లేదు. ఇంకా బిడ్డ అన్నీ పెట్టరా పడా, అటు బయట పెట్టరా నేను దబాన్ వేయద్దు మళ్ళీ నువ్వు.
మా
ఇంక ఇక్కడ అన్ని చాలా ఉన్నాయి సామాన్లు అయితే.
మా మా నేను పెట్టాలా? నేను పెట్టాలి.
ఏంది
నేను కూడా పెట్టేస్తా.
అందరూ ఇవన్నీ సామాన్లు ఉన్నాయి. ఇంకా బెడ్రూమ్లో అబక ఇట్లా అన్నీ ఉన్నాయి. అవన్నీ అయితే తోమిలేదు నేను. మామూలు డైలీ వాడుకునేటి ఒకటే అదే కడిగేస్తాము. మళ్ళీ అవన్నీ అంటే ఇంకెందుకు ఊరిని ఇబ్బంది, మనం అవన్నీ వాడుకోము కాబట్టి అలా అంతే. ఇంక ఇవన్నీ క్లీన్ అయితే చేసేసుకుంటాము. ఇంకా టీవీ పెట్టేస్తారు. అవన్నీ బయట పెట్టరా అవన్నీ.
బాయ్.
ఎక్కడ ఒక్క తిన్నావా తింటున్నావా కానీ మాట్లాడలేదక్క. ఏ అసారు పిలుస్తున్నాడు ఒక్కొక్క నన్ను.
ఇదైతే పాలు కాబెట్టే కానీ తీసుకున్నాను.
వద్దామంటే మళ్ళా పోయి చూస్తే లేవు.
ఇదేమైపోయిందంటే దాంట్లో నాకైతే పని చేయలే, ఇది అంత మాడిపోయింది.
సరేలేమ్మా. నేనేడ ఈకుమన్నా, నేనేమన్నా తీసుకోవాల్సిందే.
విజిల్ వస్తుంది అనేసి నేను తీసుకున్నాను. యా విజిల్ అంత మాడిపోయింది అయితే.
నువ్వు నాకు ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు చెప్తా కానీ ఇప్పుడు నా దగ్గర లేవు.
అవన్నీ పెట్టరా పడా.
దీంట్లో కొన్ని సామాన్లు పెట్టిమా.
అది తీసుకో, అటు చిన్న పెట్టి గ్లాసులు వెళ్ళిపోతుంది.
ఏమో నాయన గారికి ఏంటో నేను మళ్ళా మర్నాడు పంపించి చేస్తానని నువ్వే పోయినావన్నీ.
నెక్స్ట్
పట్టి పెట్టేసి ఒకటి.
ఊరికే అని చెప్తా.
అని దీంట్లో పెట్టేసేది.
నాకేం లేదు, నేను వాడుకుంటాను, ఏమన్నా చేసుకో.
ఏమంటే సామాన్లు అయితే చాలా ఉన్నాయి.
ఏమన్నా డబ్బులు ఉంటే ఇప్పించుకో, డబ్బులు లేవనే కదా.
అన్ని కింద పెట్టుకుంటే ఊరిని అన్ని దుమ్ము పట్టిపోతాయి అన్ని.
అన్ని సామాన్లు పెట్టుకొని ఇద్దరితోనే చేపిస్తుంది మమ్మల్ని. అంత పని పెట్టుకొని ఇద్దరిని పిలిచి సతాయిస్తాను అయిపోవాలి అయిపోవాలని.
ఆ పాప ఇన్ని ఆడుతుంది.
అయ్యో మా అమ్మని సతాయిస్తున్నాను, వాళ్ళు నన్ను ఎందుకు అమ్మి చాలా ఇబ్బంది పెడుతుందేమో అని అనుకుంటారు నన్ను.
అట్లా సరేలేమ్మా, ఉంటానమ్మా.
ఇంకా
అట్లేం లేదులే, కామెడీగా అన్నా.
ఏమనే
సామాన్లు ఎక్కువ ఉన్నాయంటే మమ్మల్ని సతాయిస్తుంది, ఇంత పని పెట్టుకొని ఇద్దరిని అయిపోవాలి అయిపోవాలని అంటున్నా.
వీళ్ళు నేను కానీ చేస్తున్నాను ఫ్రెండ్స్, నేనైతే ఖాళీగా లేను. వీళ్ళు రూమ్లన్నీ క్లీన్ చేస్తున్నారు, బట్టలన్నీ నేనే సర్దేసుకున్నాను.
ఆ మాట అనకూడదు రాజు, ఆ మాట అనకూడదు రాజు, తెలియక లెక్క అది సర్దేయకూడదా?
ఇది ఊరిని అక్కడ పెట్టేసే, సోఫా మీద పెట్టేసే.
సోఫా మీద.
రెండు సోఫా మీద ఒకటి.
అట్లా తెలుసారు కదా ఆయనకి, అట్లా మాట అంటే.
ఇవి
ఇవి సోఫా మీద
సోఫా మీద పెట్టాను.
ఏ పనైనా చేయొచ్చు కానీ ఇల్లు క్లీనింగ్ పని అయితే చాలా కష్టం.
అలా
చాలా అంటే చాలా. ఇల్లు పీకినామంటే ఇవి ఆడాడు మళ్ళీ ఆడబెట్టుకున్నామో మళ్ళీ ఆడే సర్దుకుంటేనే నీట్గా ఉంటాయి.
బయట పెట్టాను.
నీట్గా ఉంటాయి, లేకపోతే ఉండవు అక్క.
ఎడా బయట పెట్టేస్తా. ఇగో చూడండి మా ఇండ్లంతా అన్నీ ఆడోటి పీకేసినాము. అక్కడంతా సర్దేసినాను నీట్గా. అదంతా అట్లే వేస్ట్ అదంతా నిండిపోయింది, అది మరి పెట్టేసినాను సామాన్.
పెట్టిన.
మామూలు డైలీ వాడుకునేటివి ఇన్ని ఉన్నాయి చూడండి. ఆ రూమ్ అంతా అయిపోయింది. అక్కడ దేవుని గది అంతా క్లీన్ చేస్తున్నాను. గ్లాసులు అది పగిలిపోతుంది, చిన్నగా పట్టుకో చిన్నగా.
ఇది తీసుకో. అవి
బిట్టు ఆంటీ ఇస్తుంది తీసుకోపా.
ఇవి తీసుకో.
అవి తీసుకో ఆంటీ, ఆంటీ ఇచ్చేటివే. సరే.
పగిలిపోతుంది అది, అట్లా పెడతాం.
అయిపోతుంది అంటావా సామాన్లు కడిగేది అక్క? రాజీ అక్క అయిపోతాయి అంటావా
ఇవి డౌటే. పని ఎక్కువ ఉండలేదా?
సామాన్లు ఒకటి?
సామాన్లు ఎక్కువ ఉండలేదా?
ఆ పిల్లలు వండిపోతారు పెట్టేసి. అగా ఆంటీ అవి దాంట్లో పెట్టించు, అవి తీసుకో సన్న సన్నగా. పీకేసేదేమో బిరిబిరి బిరిబిరి పీకేస్తాము. మళ్ళీ అవి కడిగిన తర్వాత మళ్ళీ
ఇంకోటి తిరిగైపోతుందంటావా?
వీడియో తీస్తే విరికిన అయిపోతుందంట అంట. అవి
పైన
అవును అక్కడ లేవు, ఇక్కడ ఈ సైడ్ ఉన్నాయి చూడు.
మీ సామాన్లు ఉన్నాయా? అవన్నీ ఎప్పుడు కట్టేసేది?
అవన్నీ కడిగేది ఏం వద్దులే, ఇంకా అవన్నీ ఒకటినే, ఇంకా వాడలేదు కదా.
కుర్చీలు కదా.
ఇది ఈ డోర్ ఉంది ఈ పక్కన.
నేను ఇట్లా బ్యాగులు అడిగినాను కదా, లేవా ఇంకా బ్యాగులు అడిగినా
తీసుకో. ఏంది బ్యాగ్లా ఉన్నాయేమో చూడాలక్క. మొన్న ఒక అక్క ఇప్పించుకొని పోయింది కొన్ని.
తీసిండ్రు, మళ్ళీ తీసుకున్నాను.
పని మనిషి లేదా అక్క మీకు?
ఉన్నాయి అక్క?
పని మనిషి లేదా?
లేదక్కో.
నువ్వేం చేసుకుంటావు అన్నీ? అబ్బా అమ్మాయి, నాకు
లేదు లేదు.
ఇంకా బజ్జీలు చేద్దాం మీతో కానీ.
నేనే చేసుకుంటాను అక్క అంత పని అంతా.
బాగా చేసుకున్నారు పక్క. వంట పని రాకుండా బాగా చేసుకున్నారు. గ్రేడ్. మళ్ళా పని చేసుకుంటే ఇదే చేస్తుంది మళ్ళా.
ఆ, తీసుకోవాలి కదా అక్క మళ్ళీ.
పిల్లలు చూడాలి అక్కడ.
ఫ్రిడ్జ్లో చూడు.
సార్ డ్యూటీ పంపిల్లా.
ఆ, ఆ.
మా ఫ్రిడ్జ్లో చూడు.
ఇక ఇంటి పని అంటే ఎంత కష్టం ఉంటుంది, అన్ని నీట్గా క్లీన్ చేయాలా అంటే.
మా కింద కూడా పెట్టాలా?
ఆ, అవి అన్నీ పెట్టిరాపో.
మా చక్రాలు చేసుకుంది.
అది వాడు ఊరినాడు పెట్టిపో.
ఆ చక్రాలు చేసుకుంది.
ఇంకే రాజక్క చెప్పాలక్క.
పొద్దున ఇంత పని చేసింటే ఎవరికి అయిపోవు కదా.
ఆ, వీళ్ళు ఇప్పుడు వచ్చినారు బాగా.
అంత అయిపోయింది. ఇవి నీట్గా అయినాయా? ఇంకా కొంచెం తిక్కాలా?
ఆ,
ఇవి నీట్గా అయినాయా?
ఆ, బాగుంది లెక్క.
రాధమ్మక్క కాఫీ సూపర్.
టీయా టీయా టీ బాగుంది అక్క.
Tea super.
నేనైతే టీ తాగను అక్క వెళ్తా.
సూపర్ గా చేసింది రాధమ్మక్క.
బాగుంది, బాగా చేసింది. నాకు టీ అంటే ఇష్టం.
అవునా?
టీ అంటే ఇష్టం నాకు, కాఫీ అంటే ఇష్టం. నీకు టీ ఇష్టం, నాకు కాఫీ ఇష్టం.
పనులు చేసింది.
అక్కకి టీ ఇష్టము.
అట్లా.
నేనైతే కాఫీ తాగను, టీ తాగను, కానీ ఈరోజు తాగుతున్నా.
అట్లా.
మా కోసం తాగుతున్నావా?
ఎవరు బాగా వచ్చినారా?
అక్క, అట్లయితే కాదు.
పోటీ.
ఏం లేదంటే తల అట్లా చేస్తానే ఉన్నారు కదా పొద్దున్న నుంచి, తల అలా నొప్పిస్తుంటే మధ్యలో.
5 నిమిషాలకు ఒకసారి బ్రేక్ ఇస్తానే ఉంది. ఆ పని అయిపోతుంది, మళ్ళీ పని అయిపోలేదు.
బాగా నవ్విస్తాను మాకు ఈ రాధమ్మక్క.
తొందరగా టీ తాగుదాం. టీ అంట, జ్యూస్లు అంట, ఫ్రూట్స్ అంట ఇస్తానే ఉంది.
ఆ,
కూర్చోబెట్టి ఇట్లా వీడియోలు తీస్తుంది.
రాధమ్మక్క బాగా చూసుకుంటాను మమ్మల్ని.
ఒకరు.
ఓయమ్మ బాగుందమ్మంగా.
చిన్న చిన్నగా.
నువ్వు.
పద్నాలుగు తీసిన బాగుంది.
ఆ, అవును.
ఇంకేందన్నా మాట్లాడా?
అక్క, ఇంక నాకు నవ్వు వచ్చేస్తుంది ఇంకా. అక్క.
రేపు నుంచి డ్యాన్స్ చేస్తుంది
ఎవరు నువ్వా?
రాజీ.
నేనేం తల్లి, నాకు రాదు డాన్స్.
రేపు నుంచి ఇంకా బాగా చూడండి.
ఎప్పుడన్నా రాజీ అక్క వీడియోలో కనపడిస్తా ఉంటది, ఇద్దరం కలిసి చేస్తూ ఉంటాము. కొంచెం సపోర్ట్ చేయండి.
నాకు ఇష్టం వీడియోలు తీయాలంటే నాకు ఇష్టం.
అదే
మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా.
మా చర్చి మేడం చెప్పేది రాజు నువ్వు వీడియోలు తీయని. నిజంగానే చెప్తాను, నిజం అంటే నేను తీయను మేడం అనేది.
ఎట్లా అక్క అయితే సక్సెస్ అయితే చాలు మనకి.
చాలులే.
అంటే మాకు అలవాటు ఇంకా నేర్పిల్ల రాధమ్మక్క. అట్లా రాధమ్మక్క చీరలు అమ్ముతుంది.
ఎవరు వాళ్ళు ఉన్నారట.
నేహా ఏం చేస్తున్నావు?
ఏమి చేయలేదు.
ఏం చేయలేదా?
మాట్లాడరా, మాట్లాడా, మాట్లాడరావా?
అక్క వాడి కామెడీ అసలు భలే చేస్తుంది.
కాదు, ఏమని మాట్లాడేది?
ఏమన్నా రేపు నేను డ్యాన్స్ చేస్తాను, నా వీడియో బాగా చూడండి.
నాకు వీడియోలు తీసేది రాదే, నాకు వీడియోలు తీసేది
అట్లా డ్యాన్స్ అయ్యి వాళ్ళంతా వాళ్ళు చూస్తారు,
తీసేది రాదంటే చూస్తారంట.
మేము నేర్పిస్తాంలే. టీవీ ఆన్ చేసి సినిమాలో వాళ్ళు ఎట్లా నేర్పిస్తుంటారు, ఆడ డ్యాన్స్ వాళ్ళ పైన ఉంటే వాళ్ళు కింద ఆడుతుంటే వాళ్ళు పైన ఆడుతుంటారు అంతే.
అంతా క్లీన్ అయితే అయిపోయింది. ఇంకా ఇవి సామాన్లు అయితే ఇంకొన్నాయి, అన్నీ కడిగేస్తున్నాను. ఇవన్నీ మామూలు సామాన్లు అన్నీ నేను మా డైలీ వాడుకునేటివి ఒకటే. ఇంక మిగతావన్నీ అయితే క్లీన్ చేయలేదు, సామాన్లు ఎక్కువ ఉన్నాయి, ఇంకా లేట్ అవుతుందని కడిగలేదు. ఇంకా ఏమక్క చెప్పాలా ఇంకా?
ఇవన్నీ దాంట్లో పోసేసింది, ఇవన్నీ దాంట్లో పోసేసింది.
ఇవన్నీ దాంట్లో ఏమన్నా ఇబ్బంది పెట్టినానా నేను?
ఏం లేదు, ఏమి పని చేసాక వచ్చినప్పుడు
అట్లా కాదు, కొందరు అట్లా ఇట్లా సతాయిచ్చే వాళ్ళు.
నీకు బాగా మాట్లాడించినావు, బాగా పెట్టినావు,
పోతాయి.
ఇది
బాగా మాట్లాడించినావు, బాగా పెట్టినావు, కాఫీలు టీలు ఏమి ఇబ్బంది.
అంటే ఏం పనైనా చేసుకోవచ్చు, కానీ ఇంటి పని క్లీనింగ్ పని మటుకు అసలు చేయలేము, చాలా కష్టము. అందులో ఒకరే అంటే ఇంకా అసలే చేసుకోలేము. ఇంకా ఎందుకంటే దించేటివి పెట్టేటివి అలా ఉంటాయి కాబట్టి కంపల్సరీ తోడైతే ఉండాలి. పొద్దున్న వచ్చినారు వీళ్ళు, 9కే వచ్చింది, 9కి వచ్చినారు. ఇప్పుడు 5:30, 5:30 పైన అవుతుంది టైం అయితే.
ఐదుకే పోయేసి
అంటే మా బావకి మా పెద్దక్క భర్తకి తెలుసు అంటే నేను శబ్దం చేసిన. ఊరికి వెళ్ళింది, అందుకే కొంచెం లేట్ అయింది తిరిగి వచ్చేసరికి.
ఉండింటే పొద్దున్న ఇయ్యాలి.
నేను నిమిషం అయిపోయింది ఇప్పటికి. నేను ఊరికి వెళ్ళింది కదా, నేను వచ్చాక మళ్ళీ మధ్యాహ్నం అయింది. ఇంకా వీళ్ళిద్దరూ ఉండింటారు అత్తమ్మ. ఏమా? సెల్లు ఏం అడిగినా?
అయ్యా అయ్యా, ఆ పక్క వెళ్ళిపోయింది.